ఎందుకు ఇన్ని రోజులు స్టాప్ చేసినావు? ఈ సోకాల్ నాయకులందరూ నీకు ఇచ్చినారు. మాట్లాడండి, నేనే వద్దని, మీకుంది వాయిస్, మీరు మాట్లాడచ్చు. నేను రౌడీ గారిని ఒప్పుకుంటా. నేను పార్టీకి కాదు విధేయుడిని, తెలుసా? మా చంద్రబాబు నాయుడికి విధేయుడిని. కూర్చోమంటే కూర్చుంటా, లేమంటే లేస్తా. నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, నేను పబ్లిక్ స్కూల్లో చదివినా అంటాడు మా తమ్ముడు. ప్రొనౌన్సియేషన్ రాదు నీకు. We are ashamed. I also studied from the same school. That doesn't know how to pronounce it also. ఇవన్నీ దొంగవి స్కాములు, మేము అవన్నీ కరెక్ట్. మాట్లాడాలంటే చాలా ఉంది. నేను చంద్రబాబు నాయుడికి విధేయుడిని. నేను చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పాడు చేయాలని లేను. ఆయన కూర్చోమంటే కూర్చుంటే, లేమంటే. కానీ నాకు కొన్ని వ్యక్తిగతంగా నేను మాట్లాడతా, పార్టీకి డ్యామేజ్ చేయను, అవసరం లేదు. పార్టీ కోసం అవసరం కష్టపడతా. 5 ఏళ్ళు నేను ఒక్కనే కష్టపడింది మొత్తం పోటీ. నేను బాధపడినా, నాకు తెలిసి ఎట్లా చేయవాలి. మళ్ళీ I will come from the bottom. ఈ నాయకులు చాలా మంది ఉన్నారు, ఇవన్నీ అన్ని తిరుగుతున్నారేమో. ఓవర్ నైట్ రిచ్ అయిన వాడికి భూ తినేది కూడా రాదు. ఓవర్ నైట్ రిచ్ అయిన వాడికి భూ తినేది కూడా రాదు. వాడి కార్లు ఎట్లా కూర్చున్నో తెలియదు, చైర్లు ఎట్లా కూర్చున్నా లేదు. ఈరోజు మొత్తం నాయకులు అయిపోయినారు because of the richness. We were taught by our parents, by our teachers how to behave. తగ్గేదే ఉండదు. రైట్ కాజుకు కొట్లాడతా. మీరు అనుకోండి ఏమన్నా కూడా. ఏమి నాగమనే ఎవరో ఉండే కలెక్టరా, నాగలక్ష్మి కలెక్టర్ ఉండే. ఆ రోజు కూడా తీసిపోయి పేపర్లు తీసిపోయి వేసిన. చెప్పి చెప్పి సార్ లేకపోతే నమస్కారం అమ్మా ఇంకా నేను రాను అని. దాన్ని ఏమంటారు? త్రోయింగ్ పేపర్స్ అనే కలెక్టరా? She behave like a collector. For how long we can go run? When they are not doing, we to give up. అదే చెప్పిన. నమస్కారం తల్లి, నమస్కారం. ఏం రాస్తారు? వీడు కలెక్టర్ కేర్ చేయడు, ఇంకోటి కేర్ చేయడు. ఏమి కలెక్టర్ అవుతాడు? Is a human being, is a human being. మంచి చదువు సంధ ఉంది కాబట్టి మనల్ని సెటరైట్ చేస్తారు. ఇస్తే శ్రీలక్ష్మ ఉంది పాపం, మంచి లేడీ, తనే చెప్తాంది. ఒక తప్పు రాజకీయ నాయకులు చెప్పింది మేము విన్నదానికి బుద్ధి ఇట్టున్నాం.
అనుకున్నాడు సీతారాం. చెప్పండి, ఏడుస్తారంట, ఏడుస్తారు నాయకులు. ధైర్యంగా ఉన్నాడు రా, నీ యాబ చేసిన తప్పుకు రెడీ. శివనారాయణ శర్మ IAS, ఏమే వైస్ చైర్పర్సన్ FAC Anantapur and Hindupur. ఎవరికి రాశాడు? District panchayat officer. ఇది ఎన్ని రోజులు జరుగుతుంది? ఎలక్షన్ అయిపోయిన నెక్స్ట్ డే నుంచి విత్ ఆల్ the records పంపిస్తాం మీకు కావాలంటే. ఆ విశ్లేషకులకు, మాట్లాడే వ్యక్తులకు మీకు కనపస్తుంది నా దౌర్జన్యం, రైట్? ఎందుకు ఈయన చేయలే? మూడో నెలలో RC number 411/2024 AHUDA dated 29/3/2025. ఇదంతా పోయి round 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 by final decision vice chairman of AHUDA పంపించినాడు. Yes, నేను కూడా కొద్దిగా రివెంజ్ అయిపోయా. అబద్ధం ఎందుకు చెప్పాలా? వీళ్ళందరూ ఎవరు? వైఎస్ఆర్ పెద్ద మనుషులు, ఆల్ లీడర్స్. ఎందుకు పెట్టకూడదు? మీరు చేయలే. మీరన్నా దౌర్జన్యం ఏం లేకుండా కొద్ది మా ఎక్స్ఎమ్మెల్యే ఇల్లు కట్టుకున్నాడు రా, విత్ రికార్డ్స్ welcome. మీరు చెప్పండి కరెక్ట్ అని, విత్ రికార్డ్స్ welcome చెప్పండి. డిబేట్లు పెడతారు, అది మీ ఇష్టంలే, నేను ఊర్లే. కానీ శాసించేదానికి నేను రౌడీనే, అందుకే నా ఊరు అంత బాగుంది. అందరూ ఓడిపోతే నేను ఒక్కరిని గెలిపించినారు. ఓవర్ నైట్ పాలిటీషియన్ కాదు. నాన్న ఫ్రీడమ్ ఫైటర్, 52లో ఫస్ట్ కంటెస్ట్ చేసినాడు. ఆ నుంచి ఈ రోజు కూడా మేము ఉన్నాము. ఈ జనం మాకు దేవుళ్ళు, ఈ దేవుళ్ళ కోసం ఎంత దూరమైనా పోతారు.
రండి, నా ఊరు చూస్తూ రండి. 3624 సమాధులు కొట్టినా. ఎందుకు? మా ఊరోళ్ళకి ఒకటే తెలుసు, ప్రభాకర్ రెడ్డి ఏమి చేసినా మా కోసం చేస్తాడని ఒకటి ఉంది కాబట్టి కొడతారు ఎవరన్నా సమాధిలో? రండి. నిన్ననే అన్ని కాల్చి అస్థికలన్నీ తీసుకొని పోయినాం, కాల్చేకపోయినారు. నమ్మకం ఉంది మా ఊరు జనానికి నా మీద, వాళ్ళ కోసం ఎంతైనా ఫైట్ చేస్తారు. నిన్న వస్తారు, 18 తేదీ మీటింగ్ పెట్టుకుంటారు. స్ట్రైక్లో ఉంది మున్సిపాలిటీ. అన్నాలు గిన్నాలు తిని అంత గబ్బు పట్టించి మందు కొట్టి అన్ని అటు పడేసి పోతే ఏం చేసినాం? నేను నా కౌన్సిలర్లపై ఎత్తినాం. అవసరమా నాకు? ఏమవసరం? బాధ్యత, నా బాధ్యత. చూడండి, ఈయనేమన్నా పెద్ద సాచానా చెప్పండి? ఈయనేమన్నా పెద్ద సాచానా? ఎవరు ఈయన? పేపర్ ఇల్లు చూడు, ఎవరు కూడా డిపిఓ నాగరాజు కర్నూలు జిల్లాలో వివిధ మండలాల్లో ఎంపీడీఓగా పనిచేస్తూ అర్హత లేకపోయినా అప్పటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో అక్రమంగా పదోన్నతిగా డిపిఓగా ప్రమోషన్ తెచ్చుకున్నారు. కర్నూలు జిల్లాలో దాదాపు 3 సంవత్సరాలు డిపిఓగా పనిచేసి ఎన్నో అక్రమాలకు పాల్పడినారు. వస్తాయి, మళ్ళీ పెడతా మీటింగ్, మాట్లాడతా. కర్నూలు జిల్లా అనాధికార లేఅవుట్లకు ఇతను పితామహుడు. ప్రభుత్వానికి ఎలాంటి రుసుము చెల్లించకుండా, ల్యాండ్ కన్వర్షన్ లేకుండా 100 ఎకరాలే రాజకీయ లాలూచి పడి అనుమతులు ఇచ్చారు. అవి కూడా పెడతా. కర్నూలు జిల్లాలో అధికారులు లేఅవుట్లు వేసి కోట్ల పడకలెత్తారు. తాను కర్నూలు జిల్లాలో పనిచేసినప్పుడు పత్రికల్లో అనధికార లేఅవుట్ల గురించి కేజీలు కేజీలు వచ్చినాయి, తెప్పిస్తా. ఫిర్యాదు రావడంతో విచారణ కర్నూలు జిల్లా కలెక్టర్ విచారణకు ఆదేశించారు. జిల్లా కలెక్టర్ విచారణకు ఆదేశించారు. ప్రూఫ్ తెస్తా. ముఖ్యంగా ఓరకొల్లు పారిశ్రామిక వాడలో భారీగా విల్లాలకు అనధికార లేఅవుట్ అనుమతులు ఇచ్చి ప్రభుత్వానికి రావాల్సిన కోట్లాది రూపాయలు రాకుండా చేశారు. అక్కడ ఆరోపణలు రావడంతో డిపిఓగా అనంతపురం జిల్లాకు బదిలీ చేశారు. ఆయన్నే చెప్పమన్నా, నేను చెప్పింది ఒక్కటి తప్పైతే విత్ రికార్డ్స్ పంపించిన 2-3 రోజులు వస్తాయి. ఆయన అనంతపురం వచ్చినప్పటి నుంచి కింది స్థాయి అధికారులు ఇబ్బంది పెట్టడం, ఫిర్యాదు వచ్చినా తొక్కి పెట్టడం చేశారు. ఇటీవల పంచాయతీరాజ్ సెక్రటరీ దాంట్లో ఎవరికి పోస్ట్ కావాలంటే వాటితో డబ్బులు తీసుకున్నారు. ఎమ్మెల్యే పేపర్లు బేఖాతార్. నేను ఈరోజు మాట్లాడినా మళ్ళీ రికార్డ్స్ వస్తా. సరే, నా విషయానికి వస్తాం. ఇవన్నీ మా ఊర్లో నాన్ లేఅవుట్. మొత్తం.